వైఎస్ జగన్ ప్రభుత్వంలో తిరుపతి దేవస్థానం భారతదేశంలో అతి పవిత్రమైన హిందువుల పవిత్ర భావంగా చూసే దేవస్థానంలో కల్తీ లడ్లు తయారు చేయటము, పశువు కొవ్వు, పందుల కొవ్వు, చేపల కొవ్వు కలిపి లడ్డూను తయారు చేసి ఇచ్చిన వాళ్ళందరినీ కూడా, అందులో ఉన్న సూత్రధారుల్ని, పాత్రధారుల్ని అందరిని కూడా కఠినంగా శిక్షించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడున్న బాధ్యులందరినీ కూడా కఠినంగా శిక్షించి అక్కడుండే దేవస్థానంలో ఉండే సిబ్బందిని కూడా అన్యమతస్తులు లేకుండా భగవన్నామ స్మరణ చేసుకుంటూ హిందూయిజంతో ఉన్న వారిని, భగవంతుని నమ్మిన వారిని అక్కడ సేవకులుగా ఉంచాలని చెప్పి మేమందరం కూడా మీ మండల తరపు నుంచి, మండల ప్రజల తరపు నుంచి మేమందరం.
దేవస్థానం ని అపవిత్రం చేసినటువంటి వైఎస్ జగన్ వారి సహచరులు సూత్రధారులని ప్రభు ప్రభుత్వము కఠినమైన చర్య చర్యనే కాదు, వారి యొక్క ఆస్తుల్ని ధ్వంసం చేయాలని, వారిని ఉరి ఉరిశిక్ష విధించాలి. ఇట్టి పవిత్రమైన దేవాలయంలో ఈ దేశంలోనే దేశంలోనే అతి ముఖ్యమైన దేవస్థానం కాబట్టి వారి మీద కఠిన కఠినమైన చర్య.
ఏదైతే కలియుగ దైవమైన కలియుగ దైవమైన దేశ రాష్ట్ర ప్రజలకు ఇతర దేశాల్లో కూడా భక్తులు కల పూజించే దే కలియుగ దేవమైన దేవుడైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుపతిలో మరి పవిత్రమైన ప్రసాదం తయారు చేసే దాంట్లో మరి కని విని ఎరగని వార్త గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి వినబడలేదు. గత ప్రభుత్వం ఏదైతే జగన్ వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు ముఖ్యమంత్రి చేసినప్పుడు మరి కల్తీ లడ్డు తయారు చేయడం ప్రారంభమైంది. నెయ్యి నాణ్యమైన నెయ్యి ఎనిమిది వందలకు ఉంటే మరి టెండర్ పెట్టి సగం ధరకే మరి ఆ నెయ్యి తీసుకొని, అంటే సగం ధరకు నెయ్యి ఇస్తున్నట్టే దాన్ని కల్తీ ఉన్నట్టే లెక్క. మరి ఇవాళ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఏం చెప్తున్నారంటే అక్కడ ల్యాబ్ టెస్ట్ జరుగుతుంది, ల్యాబ్లో పంపించిన తర్వాతనే మరి అది తయారవుతుంది, అది ఎలాంటిది ఏం లేదని తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలను, దేశ ప్రజలను, రాష్ట్ర ప్రజలను, భక్తులందరికీ కూడా మోసం చేసే విధంగా మాట్లాడడం సరైనది కాదు. మరి దాంట్లో ఈ యొక్క పశువుల యొక్క మరి కొవ్వ కోవా పశువులకు వెళ్ళే కోవా, మరి అదేవిధంగా పంది కోవా, మరి చేపల నూనె, ఇవి ఇలాంటి అన్ని వాడి మరి శాకాహారమైన దేవుడు తిరుపతి భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఎంత పవిత్రమైన ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే భక్తులకు మరి మరి ద్రోహం చేసి మరి ఆ యొక్క దేవుడి దేవుడి ప్రసాదం మరి దేవుడికి అపచారం, ఎందుకంటే దేవుడికి కూడా అలాంటి నైవేద్యం చూపించి అపచారం చేసిన వ్యక్తులు వ్యక్తులను ఆ ధర్మకర్తలు ధర్మారెడ్డి కానీ అక్కడ అప్పుడున్న మా ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ అందరూ బాధ్యులే. మరి ఇవాళ ప్రక్షాళన చేస్తున్నారు. ఎంత ప్రక్షాళన చేసినా మరి మరి ఆ యొక్క విషయం దేశం ప్ర ప్రపంచమంతా పాటిపోయింది. మరి ఇలాంటి వారికి మరి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ న్యాయస్థానాలు కూడా తప్పుపడుతున్నాయి దాన్ని. మరి ప్రభుత్వాలు చేయకపోయినా న్యాయస్థానం సుమోటోగా స్వీకరించి మరి ఈ యొక్క దోషులను కఠినంగా శిక్షించాలి. అసలు వేరే దేశాలైతే వాళ్ళకు ప్రజలు ప్రజా కోర్టులలో శిక్షించే పద్ధతి ఉన్నది. కానీ మన ప్రజాస్వామ్య దేశమైన రాష్ట్రాలైనా మరి న్యాయపరంగా దాన్ని వారికి చట్టరీత్యా చర్య తీసుకొని వారికి శిక్షించాలి. శిక్షించి దోషులను పరిగతం చేయాలి, జే వాళ్ళకు జైలు శిక్ష పడే విధంగా చూడాలని చెప్పి మరి ఈ యొక్క పవిత్రతను మళ్ళీ తిరిగి కాపాడాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వాలని అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి మన చంద్రబాబు గారిని మరి వారి వారు కూడా చర్య తీసుకొని ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం కూడా దాన్ని మద్దతు ఇచ్చి తమ చర్యపై పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ కోరు.
పరిరక్షణ సమితి పేరు మీద కోటగిరి గ్రామంలో ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవం, మనమందరం హిందువులందరూ ప్రత్యక్ష దైవంగా భావించే ఏడు కొండలవాడు లడ్డు ఏదైతే ఉందో, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన లడ్డు తిరుపతి లడ్డు ఏదైతే ఉందో, గత కాలంలో పనిచేసినటువంటి వైఎస్ జగన్ గాని టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు దాన్ని జంతువుల కొవ్వు కలిపి దాన్ని అపవిత్రం చేయడం జరిగింది. ఈ మధ్యలో ఏర్పడిన ప్రభుత్వం ఏదైతే ఉందో దీనిపై ల్యాబ్ టెస్ట్ చేసి ఈరోజు గత ప్రభుత్వంలో జరిగినటువంటి కల్తీని గుర్తించింది. దీనిపైన త్వరితగతన విచారణ చేయించి కోర్టులు ఏర్పాటు చేసి తొందరగా శిక్ష పడాలని మేమందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా అన్య మతస్థులు గత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలు కానీ అక్కడ ఉన్నటువంటి మన నాయకులు కానీ అందరూ కలిసి కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు పనిచేయరాదు, అన్య మతస్థులు ఇక్కడ నివసించరాదు అని చెప్పి ఎన్నో అప్లికేషన్లు ఇచ్చిన గత ప్రభుత్వాలు అక్కడున్న ప్రభుత్వాలు వాటిని పట్టించుకోవడం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము ఒకటే కోరుకుంటున్నాం, మా ప్రత్యక్ష దైవం హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా లడ్డును కల్తీ చేసి అదే లడ్డును మా హిందువుల చేత తినిపించారు. దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన తీర్పు ఏదైతే ఉందో ఎవరైతే ఇంతకుముందు ఏడు కొండల్ని రెండు కొండలు చేస్తానో వాడు ఈ రోజు గల్లీలో లేకుండా అయిపోయాడు. అదే దేవుడి దగ్గర లడ్డు ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళు కూడా పుట్టగతులు ఉండవని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. ఈ రోజు ఆయన మీద చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో గ్రామ గ్రామాన కూడా అందరం కలిసి వైఎస్ వైఎస్ జగన్ దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తామని చెప్పి ఈ రోజు గ్రామ పెద్దలందరి ఆధ్వర్యంలో జగన్ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.